శ్రీమాత్రే నమః. అమ్మతో ప్రయాణానికి స్వాగతం. అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ ఈరోజు చైత్రమాసపు సోమవారం. పరమేశ్వరుడికి ఎంతో ప్రీతికరమైనటువంటి ఈ రోజున స్వామివారి యొక్క షోడశ పూజ అంటే 16 సోమవారాల యొక్క వ్రతకథ గురించి తెలుసుకుందాం. ఒకనాడు కైలాసంలో దివ్యరత్న ఖచిత సింహాసనంపై కూర్చొని ఉన్నటువంటి పరమేశ్వరుణ్ణి పార్వతీదేవి ఏకాంతంలో ఈ విధంగా ప్రశ్నిస్తుంది. దివ్యమైనటువంటి ముఖారవిందంపై మందహాసం, చేతులలో వరము, అభయముద్రలు, పులి చర్మాన్ని ధరించినటువంటి భగవంతుడైనటువంటి సదాశివుణ్ణి ఆమె అడిగినటువంటి ప్రశ్నలు ఏమిటి అంటే, స్వామి, నేను మీ వద్ద అనేక శాస్త్రాలను, ఆగమ విద్యలను నేర్చుకుని ఉన్నాను. సర్వకాల సర్వావస్థల్లోనూ అల్ప ప్రయాసతే మహత్తరమైనటువంటి ఫలాన్ని ప్రసాదించేటటువంటి వ్రతాన్ని ఏమైనా ఉంటే నాకు ఉపదేశించండి అని చెప్పి అమ్మవారు అడుగుతారు. అప్పుడు మందహాసంతో పరమేశ్వరుడు, ప్రియా, నీ ప్రశ్న ఉచితంగాను లోకోపకారిగాను ఉంది. లోకహితాన్ని కోరినటువంటి నీకు ఒక శ్రేష్టమైనటువంటి వ్రతం గురించి చెబుతాను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. నక్షత్రాలలో సూర్యుడు, గ్రహాలలో చంద్రుడు, నదులన్నింటిలోనూ గంగానది, ఇంద్రియాలలో మనసు ఏ విధంగా అయితే శ్రేష్టమైనవో అలాగే ఈ వ్రతాలన్నింటిలోనూ ఈ సోమవార వ్రతం ఎంతో శ్రేష్టమైనది. ఈ వ్రతానికే షోడశ సోమవార వ్రతం అనేటటువంటి పేరు. దీని మహిమలను వర్ణించటం అసాధ్యం. భక్తిపూర్వకంగా దీనిని ఆచరించేవారు ఏదైనా సరే కోరుకుంటారో దానిని తప్పకుండా శీఘ్రంగా పొందుతారు. దరిద్రులు ధనవంతులవుతారు. కన్యలు యోగ్యులైనటువంటి వరులను పొందుతారు. అలాగే ముత్తైదువులైతే అఖండ సౌభాగ్యాన్ని పొందుతారు. రోగులకు సంపూర్ణమైనటువంటి ఆరోగ్యం కలుగుతుంది. ఎడబాసినటువంటి భార్యాభర్తలు ఒకరినొకరు చేరుకుంటారు. ఈ విధంగా ఇది పరమ మహిమాన్వితమైనటువంటి వ్రతం అని చెబుతాడు. అప్పుడు పార్వతీదేవి, స్వామి, దయచేసి ఈ వ్రతం గురించి నాకు తెలియజేయండి అంటూ అమ్మవారు ప్రార్థిస్తుంది. అప్పుడు పరమేశ్వరుడు ఇలా చెబుతాడు, ప్రియా, ఇది భక్తిపూర్వకంగా ఆచరించవలసినటువంటి వ్రతం. ఈ వ్రతాన్ని ఆచరించేందుకు ఆషాఢ మాసపు పౌర్ణమి నుండి కార్తీక మాసపు పౌర్ణమి వచ్చే వరకు 4 నెలలు ఎంతో విశేషమైనవి. ఆ రోజుల్లో వచ్చేటటువంటి 16 సోమవారాలలో ఈ వ్రతాన్ని స్త్రీలు, ముత్తైదువులు ఆచరించాలి. సోమవారం నాడు ఉపవాసం ఉండాలి. ప్రసాదం స్వీకరించడంలో తప్పులేదు. ఇక ప్రాతకాలన్నే స్నానాది నిత్య కర్మలను ముగించుకోవాలి. తర్వాత సాయంత్రమందు శివపూజ చేయుటకు గాను కావలసినటువంటి సామాగ్రిని సిద్ధం చేసుకోవాలి. పుట్టమన్నుతో శివలింగాన్ని తయారు చేయాలి. వెండి, ఇత్తడి వంటి శ్రేష్టమైనటువంటి లోహాలతో చేసినటువంటి లింగాన్ని కూడా ఉపయోగించుకోవచ్చు.
బిల్వపత్రాలు, పుష్పాలు, ధూపదీపాదులను సిద్ధం చేసుకోవాలి. నైవేద్యం కోసం గోధుమ నూకను చేసి ముద్ద చేసి దానికి కావలసినటువంటి నెయ్యి, బెల్లాన్ని కలిపి ఉండలు చేయాలి. ఈ వ్రతానికి కావలసినటువంటి ప్రసాదం ఇదే. ఈ ప్రసాదాన్ని పరమేశ్వరుడికి నైవేద్యంగా పెట్టి దానిని 3 భాగాలుగా చేయాలి. భక్తులకొకటి, పశువులకొకటి, ఈ వ్రతాన్ని ఆచరించేటటువంటి భక్తులకు మూడవది పంచాలి. ఆ రోజు ఉప్పు తీసుకోకూడదు. ఇదే విధంగా 16 సోమవారాలు శ్రద్ధాభక్తులతో ఆచరించాలి. 17వ సోమవారం ఉద్యాపన చేయాలి. 16 సోమవారం అందును ఈ విధంగా పూజించిన మట్టి లింగాలను 17వ సోమవారం నాడు జలమునందు వదిలివేయాలి. ఆ రోజున బ్రాహ్మణులకు అన్నదానం యథాశక్తిగా దానం చేయాలి. ఈ విధంగా వ్రతాన్ని పరమేశ్వరుడు వ్రత విధానం గురించి పార్వతీదేవికి ఉపదేశిస్తాడు. అది విన్నటువంటి పార్వతీదేవి, స్వామి, అసలు ఈ వ్రత విధానం గురించి చెప్పి నన్ను అనుగ్రహించారు. దీనిని ఎవరైనా ఆచరించారా? ఆచరించి ఎలాంటి ఫలాన్ని పొందారో అది కూడా వివరంగా తెలియజేయండి అని చెప్పి అడుగుతుంది. అప్పుడు పరమేశ్వరుడు చిరునవ్వుతో వ్రత పూజా ఫలాన్ని చెప్పడం ప్రారంభిస్తాడు. పార్వతి, చాలా కాలం క్రితం ఈ వ్రతాన్ని ఆచరించడం వలన నీవే నన్ను భర్తగా పొందావు. అర్థం కాలేదా? గిరిజా కళ్యాణ సంఘటన ఇంకనూ నాకు జ్ఞాపకం ఉంది. నేను నీకు పతి కావాలి అనేటటువంటి ఉద్దేశంతో నీవు ఘోరమైనటువంటి అరణ్యంలో తీవ్రమైనటువంటి తపస్సు చేశావు. అప్పుడు దేవతలు, సప్త ఋషులు నా వద్దకు వచ్చి, ప్రభు, నిన్నే నమ్మి తపస్సు చేస్తున్నటువంటి ఆ హైమావతిని అనుగ్రహించరాదా? ఆలస్యం ఎందులకు అని ప్రార్థించారు. నేను బ్రహ్మచారి రూపంలో వచ్చి నిన్ను పరీక్షించాను. నిన్ను సంబోధిస్తూ పరమేశ్వరుడకు ఉన్నటువంటి అవలక్షణాలన్నింటినీ కూడా వర్ణిస్తూ ఆ పరమేశ్వరుడు విరూపి, అపమిత్రుడు, మొరటు వ్యక్తి అని చెప్పి నీకు అన్ని విషయాలు తెలియజేశాను. నీవు వేరెవరినైనా వివాహం ఆడరాదా అంటూ పరిహసించాను. అంతటా నీకు పట్టరానటువంటి కోపం వచ్చింది. కోపంలో కళ్ళు కూడా ఎర్రబారి, శివనింద మహాపాపం, పరమేశ్వరుడు లేనిచో నేను బ్రతకలేను, వేరొకరిని కన్నెత్తి కూడా చూడను అన్నటువంటి నీ యొక్క దృఢ నిశ్చయాన్ని ఖచ్చితంగా తెలియజేశావు. అప్పుడు నేను నా నిజస్వరూపంతో నీ ముందుకు ప్రత్యక్షమయ్యాను. నీవు 16 సోమవారాల వ్రతాన్ని ఆచరించుటచే నీ కోరిక తీరింది. గిరిజా కళ్యాణం అతి వైభవంగా దేవఋషుల గంధర్వుల సముఖంలో జరిగింది. ఈ విధంగా వ్రతాచరణ వలన నేనే నీకు పతినయ్యాను అని చెప్పి పరమేశ్వరుడు చెబుతాడు. అప్పుడు పార్వతీదేవి ఎంతో సంతోషించి, స్వామి, ఈ యొక్క వ్రతమహిమ తెలిసింది. నా వలె ఇంకెవరైనా ఈ వ్రతాన్ని ఆచరించి పుణ్యఫలాన్ని ఎవరైనా పొందారా? అలా పొంది ఉంటే వారి గురించి కూడా చెప్పండి అని చెప్పి ప్రార్థిస్తుంది. అప్పుడు పరమేశ్వరుడు ఇతర సంఘటనలను చెప్పడం ప్రారంభిస్తాడు. చాలా కాలం క్రితం భరతఖండంలో పుణ్యాత్ముడైనటువంటి చిత్రవర్మ అనేటటువంటి రాజు ఉండేవాడు. అయితే ఆయనకు పుత్రులు అనేకులు ఉన్నారు. పుత్రిక కోసం పార్వతిని ప్రార్థించగా ఆడపిల్ల జన్మించింది. సర్వగుణ సంపన్నురాలైనటువంటి ఆ శిశువుకు 14వ సంవత్సరమున వైదవ్యం ఖచ్చితంగా ప్రాప్తిస్తుంది అని చెప్పి జ్యోతిషులు తెలియజేశారు. అప్పుడు ఆ రాజు దుఃఖితుడయ్యాడు. శోకంతో పీడింపబడుతున్నటువంటి ఆ రాజుకు జ్యోతిష్కులు దీనికి పరిహారం కూడా తెలియజేశారు. రాజకుమార్తె అయినటువంటి ఈ సీమంతిని పూర్ణచంద్రుని వలె పెరుగుతూ ఉంటుంది. యుక్త వయసు వచ్చిన తర్వాత ఆమెను నిషిత రాజకుమారుడైనటువంటి చంద్రాంగదునికిచ్చి చిత్రవర్మ వివాహం చేశాడు. ఇక ఇలరికం వచ్చినటువంటి ఆ అల్లుడితో రాజుకు కాలం సంతోషంగా గడుస్తూ ఉంటుంది. అలా ఉండగా ఒక రోజున ఈ చిత్రాంగదుడు జలక్రీడ కోరి యమునా నది ఒడ్డుకు వెళతాడు. దురదృష్టవశాత్తు ఆ నది అందలి సుడిగుండంలో చిక్కుకుపోతాడు. రాజపరివారానికి ఎనలేని దుఃఖం కలుగుతుంది. సీమంతిని కూడా సహగమనం చేయాలని చెప్పి సిద్ధపడుతుంది. అప్పుడు యాజ్ఞవల్క్య మహాముని భార్య అయినటువంటి మైత్రేయి అక్కడికి వచ్చి, పుత్రి, చింతించనవసరం లేదు. నేను నీకు ఒక వ్రతాన్ని గురించి ఉపదేశిస్తాను. దానివలన నీకు వైదవ్యం నుండి నివృత్తి కలుగుతుంది అని చెప్పి 16 సోమవారాల వ్రతాన్ని గురించి ఆమెకు ఉపదేశించింది. మైత్రేయి ఉపదేశించిన ప్రకారంగా చెప్పింది చెప్పినట్లుగా సీమంతిని కూడా భక్తితో ఆ వ్రతాన్ని ఆచరించింది. అయితే నాగలోకానికి చేరినటువంటి చంద్రాంగదుడు నాగరాజు యొక్క ఆదరణతో అక్కడ సన్మానింపబడి సురక్షితంగా రాజధానికి మరలా తిరిగి వచ్చాడు. అందరూ సంతోషించి ఈ విధంగా ఎడబాసినటువంటి పత్నీపత్నులు వ్రతమహిమచే మరలా ఒకటయ్యారు. పరమేశ్వరుడు మరొక సంఘటన గురించి కూడా ఈ విధంగా చెప్పసాగాడు. మహాతపస్వి అయినటువంటి మృకండుడకు సంతాన ప్రాప్తి కలగకపోగా అతను తపస్సు చేసి పరమేశ్వరుణ్ణి పుత్రభాగ్యం కోసం ప్రార్థించాడు. అప్పుడు పరమేశ్వరుడు ప్రత్యక్షమై, మహర్షి, నీకు 16 సంవత్సరాల ఆయువు కలిగినటువంటి సజ్జనుడైనటువంటి కుమారుడు కావాలా, ఆయువు కలిగినటువంటి అత్యతమ పుత్రుడు కావాలా అని ప్రశ్నిస్తాడు. అయితే ఆ ఋషి నాకు 16 సంవత్సరాల ఆయువు కలిగినటువంటి సత్పురుషుడు ఉంటే చాలు అని చెప్పి కోరుకున్నాడు. శివుని యొక్క అనుగ్రహంతో మార్కండేయుడు అనేటటువంటి సత్పుత్రుడు ఆ యొక్క ఋషికి జన్మించాడు. ఆయువు ముగించకుండానే అతను భక్తితో 16 సోమవారాల వ్రతాన్ని ఆచరించి పరమేశ్వరుని యొక్క కృప వలన చిరంజీవిగా మారాడు అని చెబుతాడు. ఈ విధంగా 16 సోమవారాల యొక్క వ్రతకథ గురించి పరమేశ్వరుడు పార్వతీదేవితో విన్నవించాడు. ఇప్పుడు పరమేశ్వరుని యొక్క అనుగ్రహాన్ని పొందినటువంటి దధీచి యొక్క మహర్షి వృత్తాంతం గురించి తెలుసుకుందాం. పూర్వం బ్రహ్మదేవుడి కుమారుడైనటువంటి క్షుపుడు తన యొక్క పరాక్రమంతో భూమండలాన్ని చక్కగా సురక్షితంగా పాలిస్తూ ఉండేవాడు. ఆయనకు మహాతపస్వి అయినటువంటి దధీచి మునితో స్నేహం ఏర్పడుతుంది.
అది దినదిన ప్రవర్ధమానమవుతుంది. అయితే ఒకనాడు వారిద్దరికీ విప్రుడు గొప్పవాడా లేదంటే క్షత్రియుడు గొప్పవాడా అనే విషయం దగ్గర చర్చకు వస్తుంది. అలా ఆ విషయం మీద వారిద్దరికీ కూడా వాగ్వాదం జరుగుతుంది. క్షుపుడు, నేను అష్టదిక్పాలకుల అంశతో శ్రీహరి అంశతో జన్మించినటువంటి క్షత్రియుణ్ణి, కాబట్టి నన్నే నువ్వు పూజించాలి అంటాడు. నీకన్నా నేనే గొప్ప అని అహంకారంతో వాదించాడు క్షుపుడు. ఇక క్షుపుడి మాటలు విన్నటువంటి దధీచి మహర్షికి విపరీతమైనటువంటి ఆగ్రహం కలుగుతుంది. వెంటనే తన పాదాలతో క్షుపుణ్ణి ఒక్క తన్నుదంతాడు. దాంతో క్షుపుడికి కూడా ఆవేశం వస్తుంది. అయితే పూర్వం అతనికి దేవేంద్రుడు ప్రసాదించినటువంటి వజ్రాయుధాన్ని తీసుకొని దాంతో దధీచిని గట్టిగా కొడతాడు. దాని దెబ్బ తాళలేక దధీచి కింద పడిపోయి శుక్రాచార్యుని స్మరిస్తాడు. అలా దధీచి రెండు భాగాలుగా ఖండించబడి మరణించిన తరువాత చనిపోయే ముందు ఆయన చేసినటువంటి ప్రార్థన విని శుక్రాచార్యుడు రహస్యంగా అక్కడికి వచ్చి రెండుగా చీలినటువంటి ఆయన శరీర భాగాలను ఒకటిగా కలిపి తన యొక్క మృత సంజీవని విద్యతో పునర్జీవితుణ్ణి చేస్తాడు. అలా ప్రాణాలు తిరిగి వచ్చి పైకి లేచినటువంటి దధీచితో, మహర్షి, బ్రహ్మాదివంద్యుడు దేవదేవుడు అయినటువంటి పరమేశ్వరుణ్ణి ఆరాధించి ఎవరి చేత వధింపబడకుండా మృత్యువును జయించు. ఈశ్వరోపాసన వలన అది నీకు తప్పకుండా సాధ్యమవుతుంది. పూర్వం మహేశ్వరుడు నాకు ఈ అమృతమైనటువంటి సంజీవని విద్యను ఉపదేశించడం వల్లనే నేను నిన్ను బ్రతికించగలిగాను. నేను కూడా మృత్యువును జయించాను. అలాగే శివభక్తులైన వారికి ఎప్పటికీ కూడా మృత్యుభయం అనేది ఉండదు. నీకు మృత సంజీవని అయినటువంటి త్రయంబక మంత్రాన్ని ఉపదేశిస్తున్నాను అంటూ ఆయనకు త్రయంబక మంత్రాన్ని ఉపదేశిస్తాడు. ఆ విధంగా శుక్రాచార్యుడి ద్వారా మంత్రోపదేశం పొందినటువంటి దధీచి మహర్షి ఆయన చెప్పినట్లుగా మృత్యుంజయ మంత్రాన్ని సాధన చేసి సిద్ధి పొందుతాడు. తరువాత ఆయన శరీరం అవధ్యత్వాన్ని, వజ్రం లాంటి ఎముకలను పొంది ఎంతో దృఢంగా తయారవుతుంది. అలా సంపూర్ణంగా బలం చేకూరిన తర్వాత దధీచి క్షుపుడి దగ్గరకు వెళ్ళి మరొకసారి ఆగ్రహంగా అతన్ని ఒక్క తన్ను తంతాడు. అప్పుడు క్షుపుడు కూడా తిరిగి వజ్రాయుధంతో దధీచిని ఖండించబోగా అది ఆయన శరీరానికి తగిలిపోయి వంకరపోతుంది. దానితో దధీచి మహర్షికి శివానుగ్రహం లభించిందని చెప్పి క్షుపుడు అక్కడి నుండి వెనుతిరిగి వెళ్ళిపోతాడు. అయితే క్షుపుడు దధీచి మహర్షి వలన అవమానింపబడి ఎంతో ఏకాగ్రతతో నారాయణుడు గురించి తపస్సును మొదలు పెడతాడు. అలా ఎన్నో సంవత్సరాలు గడిచిపోతాయి. అప్పుడు ఒకనాడు శంఖచక్ర గదాధరుడై సర్వాలంకార సంశోభితంగా శ్రీహరి అతనికి దర్శనమిస్తాడు. వెంటనే ఆయన పాదాల మీద పడి, నారాయణ, పరంధామ, పరాత్పర, నీవు ప్రకృతితో కలిసినటువంటి పురుషుడివి. మహతత్వం, అహంకారం, పంచతనాత్మరాలు, జ్ఞాన కర్మేంద్రియాలు అంతా నీవే. కాబట్టి నన్ను రక్షించు అంటూ ప్రార్థిస్తాడు. అప్పుడు శ్రీహరి, క్షుప, నీకేం కావాలో కోరుకో అని అడుగుతాడు. ప్రభు, దధీచి ముని అనేటటువంటి విప్రోత్తముడు పూర్వం నాకు మిత్రుడుగా ఉండేవాడు. నాకు అతనికి ఒకనాడు చిన్న వాగ్వాదం జరిగింది. దానికి కోపించినటువంటి అతను అహంకారంతో నన్ను కాలెత్తి తన్నాడు. నేను శివవరప్రసాదుణ్ణి, ఎవరికీ నేను భయపడను అని గర్వంగా నాతో చెప్పి వెళ్ళాడు. స్వామి, నేను అతన్ని ఎలాగైనా సరే ఓడించాలి, అందుకు తగినటువంటి వరాన్ని ప్రసాదించండి అంటూ కోరుకుంటాడు. అయితే క్షుపుడి కోరిక విన్నటువంటి శ్రీహరి మనసులో పరమేశ్వరుని స్మరించి అతనితో ఇలా అంటాడు. రాజేంద్ర, శివభక్తులైన వారు ఎవరికీ దేనికి భయపడను నాయనా. ఎంతటి అధముడైనా శివభక్తి తత్పరుడైతే చాలు, అతనికి ఎలాంటి భయమూ కలగలేదు. ఇక దధీచి లాంటి మహర్షుల గురించి చెప్పేదేముంది? కాబట్టి దధీచి మీద నీవు విజయం పొందడం కాస్త కష్టమే. దధీచి మహర్షి సామాన్యుడు కాదు. పూర్వం దక్షయజ్ఞం జరిగినటువంటి సందర్భంలో ఆయన శాపం వలనే నాకు మూర్ఛావస్థ కలిగింది. తిరిగి మరలా ఆయన వలనే నేను మేల్కోగలిగాను. అయినప్పటికీ నీ భక్తి ప్రపత్తులు నన్ను ఆనందింపచేశాయి. అందుకే నీ విజయం కోసం నేను తప్పక ప్రయత్నిస్తాను అని చెబుతాడు. అలా క్షుపుడికిచ్చినటువంటి మాట ప్రకారంగా శ్రీహరి ఒక వృద్ధ బ్రాహ్మణుడి వేషాన్ని ధరించి దధీచి మహర్షి ఆశ్రమానికి వెళతాడు. వచ్చినటువంటి అతిథికి దధీచి స్వాగత సత్కారాలు చేసి నమస్కరించగా అప్పుడు బ్రాహ్మణుడి రూపంలో ఉన్నటువంటి శ్రీహరి, దధీచి, నాకొక వరాన్ని ప్రసాదించు అని కోరుకుంటాడు. తపోసంపన్నుడు త్రికాలజ్ఞుడైనటువంటి దధీచి వచ్చినటువంటి ఆ విప్రుడు శ్రీహరేనని చెప్పి గుర్తించి, ప్రభూ, నీవు శ్రీహరివేనని చెప్పి నాకు తెలుసు. క్షుపుడు నిన్ను ఆరాధించగా అతని కోరిక తీర్చడం కోసం మీరు నా దగ్గరకు వచ్చారు కదూ. నాకు ఎవరి వల్ల దేని వలన ఎలాంటి భయమూ లేదు. మీకేం కావాలో అడగండి స్వామి అని అంటాడు. ఇక దధీచి తనను గుర్తుపట్టడంతో నిజరూపాన్ని ధరించినటువంటి శ్రీహరి, నీవు శివభక్తి ప్రభావంతో సర్వజ్ఞుడివయ్యావు, నీకు ఎవరన్నా భయం లేదు అనే విషయం నాకు బాగా తెలుసు. అయితే నేను నా భక్తుడైనటువంటి క్షుపుడికి మాటిచ్చాను. ఒక్కసారి నీవు క్షుపుడి సభలోకి వచ్చి నీ వలన నేను భయపడతాను అని ఒక్క మాట అంటే చాలు అంటూ ప్రాధేయపడతాడు. అయితే శివానుగ్రహం పొందినటువంటి దధీచి అందుకు అంగీకరించడు. అసత్యాన్ని నేను పలకను స్వామి అని అంటాడు. అలా దధీచి తిరస్కరించేసరికి శ్రీహరికి ఆగ్రహం కలిగి తన యొక్క సుదర్శన చక్రాన్ని అతని మీదకు ప్రయోగిస్తాడు. అలా మహావేగంతో వచ్చినటువంటి ఆ సుదర్శన చక్రం దధీచి మహర్షి శరీరాన్ని తాకి వజ్ర శరీరుడు కావడంతో అతన్ని ఏ కొంచెం కూడా ఆ యొక్క సుదర్శన చక్రం గాయపరచలేకపోతుంది. అప్పుడు దధీచి, ప్రభు శ్రీహరి, నీ సుదర్శన చక్రం కూడా పరమేశ్వరుడు ప్రసాదించిందే కదా, కాబట్టి అది నన్నేమీ చేయలేదు. నీవిక వ్యర్థ ప్రయత్నాలను మానుకోండి అంటూ చెబుతాడు. దాంతో కోపం మరింత పెరిగినటువంటి శ్రీహరి ఎన్నో శస్త్రాస్త్రాలను దధీచి మీదకు ప్రయోగిస్తాడు. అవన్నీ కూడా దధీచిని ఏమీ చేయలేకపోతాయి.
విష్ణువు పిలుపు విని దేవతలందరూ కూడా ఆయనకు అండగా నిలబడతారు. అంతా కలిసి మూకుమ్మడిగా దధీచిపై దాడి చేస్తారు. అప్పుడు దధీచి తన యొక్క దర్భముడిని తీసి దేవతల మీదకు విసురుతాడు. అది ప్రళయాగ్ని జ్వాలలు వెదజల్లుతూ త్రిశూలంలా మారి దేవతలందరినీ కూడా కాల్చడం మొదలు పెడుతుంది. ఆ విధంగా నారాయణుడు దేవేంద్రాదులు ప్రయోగించినటువంటి ఆ అస్త్రాలన్నీ విఫలం కావడంతో అంతా ఆ త్రిశూలాన్నే శరణు వేడి తలో దిక్కుకు పారిపోతారు. అది చూసినటువంటి శ్రీహరి ఆగ్రహంతో తన శరీరం నుండి లక్షలాది నారాయణ గణాలను సృష్టించి దధీచి మీదకు పంపిస్తాడు. దధీచి వారందరినీ కూడా దహింపచేస్తాడు. అప్పుడు శ్రీహరి తన యొక్క విశ్వరూపాన్ని ధరించి కోట్ల కొద్ది బ్రహ్మాండాలను, కోట్ల కొద్ది దేవతాగణాలను దధీచికి చూపిస్తాడు. అంతా చూసిన దధీచి ఏమాత్రం భయపడకుండా, నారాయణ, నీ మాయలను చాలించి నిజరూపంతో వచ్చి నాతో పోరాడు అని కోరుకుంటాడు. అలా నారాయణుడు నిజరూపాన్ని ధరించి దధీచి ముందుకు రాగా దధీచి తన శరీరంలో ఉన్నటువంటి అనంతకోటి బ్రహ్మాండాలను, కోట్లాది దేవతాగణాలను ప్రదర్శిస్తాడు. అలా శ్రీహరి దధీచిలో ఉన్నటువంటి విశ్వాన్ని దర్శించి ఆయన గొప్పతనాన్ని ప్రశంసించి తిరిగి వైకుంఠానికి వెళ్ళిపోతాడు. అయితే ఈ విషయం అంతా కూడా క్షుపుడికి తెలుస్తుంది. తన కోరికను సఫలం చేయడం కోసం సాక్షాత్తు శ్రీహరి సైతం దధీచి ముందు అవమానం పాలయ్యాడని చెప్పి తెలుసుకొని వెంటనే దధీచి దగ్గరకు వస్తాడు. క్షమించమని చెప్పి ఆయన పాదాల మీద పడతాడు. అప్పుడు దీనుడై నిలిచినటువంటి క్షుపుణ్ణి, కేవలం క్షుపుణ్ణి మాత్రమే క్షమించి తన మీద అకారణంగా దాడి చేసినటువంటి శ్రీ మహావిష్ణువుతో సహా దేవతలందరినీ కూడా మీరందరూ రాబోయే కాలంలో దక్ష ప్రజాపతి చేసేటటువంటి యాగంలో పాల్గొంటారు. అప్పుడు రుద్రుడి కోపాగ్ని జ్వాలల్లో తప్పకుండా దగ్ధమైపోతారు అంటూ దధీచి శపిస్తాడు. తిరిగి క్షుపుడితో, రాజేంద్ర, ఎప్పటికైనా సరే యోగ్యులైనటువంటి విప్రులే దేవమానవ పూజ్యులు, ఈ విషయాన్ని తెలుసుకో అంటూ హితబోధ చేయగా క్షుపుడు అందుకు అంగీకరించి ఆయనకు నమస్కరించి తిరిగి తన రాజ్యానికి వెళ్ళిపోతాడు. ఈ యొక్క దధీచి క్షుపుల యొక్క సంవాదం, విష్ణుమూర్తికి పరాభవం జరిగినటువంటి ప్రదేశం, దేవతలకు దధీచి శాపం ఇచ్చినటువంటి ప్రాంతం స్థానేశ్వరం. అక్కడ పరమేశ్వరుడు స్థానేశ్వరలింగంగా వెలిశాడు. ఆ శివలింగాన్ని దర్శించి ఎవరైతే పూజిస్తారో వారు శివలోకాన్ని చేరుకుంటారట. అలాగే ఈ యొక్క క్షుప దధీచి యొక్క సంవాదాన్ని చదివినా, విన్నా, బోధించిన అపమృత్యు బాధల నుండి విముక్తులై శరీరం పతనం చెందిన తర్వాత కైలాసాన్ని చేరుకుంటారు. ఈ వృత్తాంతాన్ని ఎవరైతే పఠిస్తారో, పఠించి ఎవరైతే యుద్ధానికి వెళతారో వారికి కూడా తప్పకుండా జయం వర్తిస్తుంది. ఈ విధంగా దధీచి మహర్షి పరమేశ్వరుని యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని పొంది సాక్షాత్తు శ్రీ మహావిష్ణువును అలాగే దేవతలందరినీ కూడా ఎదిరించగలిగినటువంటి శక్తిని పొందాడు.
పూర్తి సంపూర్ణమైనటువంటి పరమేశ్వరుని యొక్క అనుగ్రహాన్ని పొందినవాడు దధీచి మహర్షి. ఈ విధంగా సంపూర్ణమైనటువంటి శివానుగ్రహాన్ని పొందినవారు ఎవరిని చూసి కూడా భయపడరు. అలాగే మృత్యువును సైతం చూసి ఎదిరించి మరీ పోరాడగలిగేటటువంటి శక్తిని ఆ పరమేశ్వరుడే ప్రసాదిస్తాడు. ఇది దధీచి అలాగే క్షుపల యొక్క వృత్తాంతం. పరమేశ్వరుడికి సంబంధించినటువంటి ఈ వివరణ మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. మరొక చక్కని వివరణతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. సర్వం శ్రీ లలితార్పణమస్తు. స్వస్తి.